నల్గొండలోని నాగార్జున ప్రభుత్వ కళాశాలలో పీజీ కోర్సులలో 2025-26 విద్యా సంవత్సరానికి మిగిలిన సీట్లను ఈ నెల 22న ఉదయం 10:30 స్పాట్ కౌన్సిలింగ్ ద్వారా భర్తీ చేయనున్నట్లు ప్రిన్సిపాల్ డాక్టర్ సముద్రాల ఉపేందర్ తెలిపారు. సిపిజీఈటీ 2025 నిబంధనల ప్రకారం సీట్లను భర్తీ చేయడం జరుగుతుందని చెప్పారు. పార్టీ శ్రేణులతో కలిసి ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇందిరాగాంధీ ప్రధానిగా బ్యాంకులను జాతీయకరణ చేసి నిరుపేదలకు బ్యాంకులను అందుబాటులోకి తీసుకువచ్చిందని అన్నారు. ఇందిరాగాంధీ ఆశయ సాధన కోసం ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ZPTC Vanguri Lakshmaiah, market chairman Jukuri Ramesh, DCCB director Pasham Sampath Reddy, మాజీ కౌన్సిలర్ కేసాని వేణుగోపాల్ రెడ్డి, నాయకులు వెంకటరెడ్డి, కత్తులకోటి, జహంగీర్ బాబా, మామిడి కార్తిక్, గాలి నాగరాజు, జానీ, పాదం అనిల్, కంచర్ల ఆనంద్ రెడ్డి, పెరిక అంజయ్య, బోడ ప్రభాకర్, రంజిత్, తబ్రీజ్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.